నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి business విషయంలో ఇదివరకు ఇప్పటికీ పూర్తిగా మార్పులు చాలా వచ్చినాయండి. టెక్నాలజీ పరంగా కానీ, ఆలోచన పరంగా కానీ, నాలెడ్జీ పరంగా కానీ. ఒకప్పుడు హండ్రెడ్ పర్సెంట్ తెలిస్తేనే ఆ బిజినెస్లో దిగాలండి. ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ కాదండి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తెలిసినా కూడా బిజినెస్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ వ్యాపారమే ఉందనుకోండి. ఒకప్పుడు గోల్డ్ వ్యాపారంలోకి business షాప్ పెట్టాలంటే ఒక వర్కర్ దగ్గర ఒక షాపులో ఒక ఐదు సంవత్సరాలు గుమ్మస్తాగా పనిచేసి ఆ గీటు పెట్టి ఎంత గీటు వచ్చింది, అది తొంభై ఒకటి వచ్చిందా, తొంభై రెండు వచ్చిందా, తొంభై వచ్చిందా, ఎనభై తొమ్మిది వచ్చిందా, డెబ్బై ఏడు వచ్చిందా అనే గీతలు నేర్చుకోవడానికి నా రెండు మూడు సంవత్సరాలు పట్టేది. ఏ చేతాళం మంచిది, వస్తువు గట్టిగా ఎలా ఉండిద్ది, ఎక్కువ వాడకం ఏది వచ్చింది, ఎక్కువ సేల్ ఏదైద్ది అన్నీ తెలుసుకోవడానికి నాలుగైదు సంవత్సరాలు పట్టేది. ఇవాళ అసలు ఏం లేదండి. అసలు గోల్డ్ రేట్ ఎక్కడ కొనాలి, బిస్కెట్లు ఎక్కడ కొనాలి, వర్కర్ ఎవరు, చాలా వచ్చేది. ఇవాళ అసలు అదేం లేదండి. షాప్ పెట్టుకొని కూర్చుంటే బంగారం గీటుతో పని లేదు, టచ్ మిషన్లు వచ్చేసినాయి. దాంట్లో పెట్టంగానే ఎంత పెట్టచ్చినా చూపించింది. అన్ని రెడీమేడ్ వస్తువులు వచ్చేసినాయి. హోల్సేల్ వాళ్ళు తెచ్చి షాప్ దగ్గరికి వచ్చి అమ్ముతున్నారు. ఎప్పుడైతే twenty five percent knowledge, minimum knowledge అంటే స్టాకు కరెక్ట్గా చూసుకొని, లెక్క పని జాగ్రత్తగా చూసుకొని, కస్టమర్తో మాట్లాడటం జాగ్రత్తగా మాట్లాడటం, ఈ మూడు కనుక నేర్చుకుంటే నాలెడ్జి ఇదివరకు హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ నాలెడ్జ్ ఉన్నా మీ business హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్లో పెంచుకోవచ్చు. అంటే నా business గురించి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఈ మూడు ఉంటే కనుక మీరు ఆటోమేటిక్ సక్సెస్ అయిపోతారు. డబ్బులు కూడా ఉండాలనుకోండి, అది వేరే పాయింట్. డబ్బులు ఉన్నా కానీ చేయలేరు కదా ఒకప్పుడు. ఇప్పుడు ఎన్నో కోట్ల రూపాయలు డబ్బులు ఉన్నా కానీ చేయలేని వాళ్ళు బోల్డ్ ఎంతమంది ఉన్నారు. ఇంకొక ఎగ్జాంపుల్ చెబుతాను, మీకు ఇంకా ఈజీగా అర్థమయ్యేట్టు. క్యాటరింగే ఉందండి. ఒకప్పుడు ఫంక్షన్ క్యాటరింగ్ ఇవ్వాలంటే ఇరవై సంవత్సరాల క్రితం క్యాటరింగ్ ఇస్తే క్యాటరింగ్ వాళ్ళు ముందు రోజు వచ్చి ఎంతమంది ఫంక్షన్కి వస్తారో తెలిసి అన్ని పాలు కొనుక్కొచ్చి కాకపెట్టి పాలు తోడేసేవాళ్ళు ముందు రోజు నైటే. మళ్ళీ పొద్దున కల్లా ఉండాలి కాబట్టి కూరగాయలన్నీ ముందు రోజు తీసుకొచ్చి అన్ని కటింగ్లు చేసి వర్కర్స్ అక్కడే పండుకొని నైట్ అల్లా పొద్దున్నే భోజనాలు అందించేవాళ్ళు. వాళ్ళే టెంట్లు, వాళ్ళే కుర్చీలు, వాళ్ళే టేబుల్స్ తెచ్చుకునేవాళ్ళు, వాళ్ళే వంట సామాన్ తెచ్చుకునేవాళ్ళు, వాళ్ళే ఐటమ్స్ అన్నీ కూరగాయలు అన్ని రకాలు తెచ్చుకొని కటింగ్ చేసి స్వీట్లు హాట్లు అన్నీ తయారు చేసి పెట్టేవాళ్ళు. ఇవాళ చాలా ఈజీ అయిపోయిందండి క్యాటరింగ్. క్యాటరింగ్ మనం ఇస్తే మనం ఒకళ్ళు క్యాటరింగ్ ఇస్తాం, ఆయన ఆరుగురికి ఇస్తారు క్యాటరింగ్. ఆరుగురు కలిసి ఆయన దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఏంటంటే మన క్యాటరింగ్ వంద మంది భోజనాలు అనగానే ఎన్ని పెరుగు కప్పులు పడతాయి, పెరుగు బకెట్లు పడతాయి, పెరుగు ఆర్డర్ ఇచ్చేస్తారు, ఆ టైంకి పెరుగు వచ్చేసింది. ఐస్ క్రీమ్ ఎన్ని కావాలి, అన్ని ఐస్ క్రీమ్లు వచ్చేస్తాయి. సమోసాలు ఎన్ని కావాలి, సమోసాలు వచ్చేస్తాయి. స్వీట్లు ఎన్ని కావాలి, రెడీమేడ్ స్వీట్లు రెండు రకాలు వచ్చేస్తాయి. హాట్ కట్లెట్లు పే అలాంటివి ఏమైనా కావాలంటే అవి వచ్చేస్తాయి. కిళ్ళీలు ఒకళ్ళకి ఆర్డర్ ఇచ్చేస్తాడు. షామియానా వాళ్ళకి టేబుల్స్ కుర్చీలు అన్నీ వాళ్ళకి ఆర్డర్ చెప్తే వాళ్ళు తెచ్చి ఇచ్చేస్తారు. ఏం చేసేది ఏం ఉండదండి. మళ్ళీ స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి, ఫ్రైడ్ రైస్లు పులకలు అయినా ఒకళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చేస్తాడు, సబ్ కాంట్రాక్ట్. ఇదివరకు ఎంత నాలెడ్జ్ ఉండాలి, ఇవాళ ఎంత నాలెడ్జ్ ఉంది చూడండి క్యాటరింగ్ వాళ్ళకి. ఇవాళ క్యాటరింగ్ వాళ్ళకి ఎవరు చేస్తారని తెలిస్తే వాళ్ళ కాంట్రాక్ట్ ఇచ్చేట, సబ్ కాంట్రాక్ట్.
వాళ్ళకి పదివేలకి ఇచ్చాడు అనుకుంటే మీ దగ్గర పదకొండు వేలు పన్నెండు వేలు తీసుకుంటాడు. ఈ పది మందిని క్యాటరింగ్ చేయటం, గ్యాదరింగ్ చేయటం క్యాటరింగ్. ఎంత business ఎంత అవేర్నెస్ అంటే కస్టమర్ దగ్గర మాట్లాడటం ఒకటి నేర్చుకోవాలి, ఈ పది మందితో గ్యాదరింగ్ చేసి ఆ టయానికి ఐటమ్స్ అందించడం నేర్చుకోవాలి. ఏ ఐటమ్స్ బాగుంటాయి, ఏ ఐటమ్స్ ఎవరి దగ్గర బాగుంటుంది అనేది తెలుసుకుంటే చాలు. అన్నీ నేర్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక అన్నం నాలుగు కూరలు సాంబార్ తయారు చేసుకుంటే మన వంట వాళ్ళని పెట్టి అయిపోతుంది క్యాటరింగ్ సక్సెస్, సూపర్ సక్సెస్ అవుతున్నారు. ఇదివరకు క్యాటరింగ్ అంటే కిళ్ళి కాడి నుంచి ప్రతిదీ వాళ్ళే కట్టే వాళ్ళే చేసేవాళ్ళు. ఇరవై సంవత్సరాల క్రితం క్యాటరింగ్ వచ్చిన కొత్తల్లో. ఇవాళ ఏమి లేదండి అసలు. సప్లైలో పది మంది సప్లై మనిషికి ఎంతనే వాళ్ళకి సప్లై కాంట్రాక్ట్ సపరేట్ అండి, వంట వాళ్ళకి వంట కాంట్రాక్ట్ సపరేట్, అన్నీ పది మందికి పదిహేను మందికి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చి ఆయన క్యాటరింగ్. ప్రతి వ్యాపారం అలాగైపోయింది. ఒక వెండి వ్యాపారం కాదు, గోల్డ్ షాప్ కాదు, కిరాణా షాప్ కాదు, స్వీట్ షాప్ కూడా ఇవాళ. ఇదివరకు స్వీట్ షాప్ స్వీట్ కార్ఖానా వాళ్ళకు ఉండేది, స్వీట్లు హాట్లు అన్నీ తయారు చేసి అమ్మేవాళ్ళు. ఇప్పుడు ఏం లేదండి. స్వీట్ షాప్ వాళ్ళు కూడా ఒకళ్ళు వచ్చేసి హాట్ ఇస్తారు, ఒకళ్ళు స్వీట్లు ఇస్తారు, ఒకళ్ళు బెంగాలీ స్వీట్లు ఇస్తారు, ఒకళ్ళు స్పెషల్ స్వీట్లు ఇస్తారు, అన్నీ తీసుకొచ్చి పెట్టి స్వీట్ షాప్ లాగా అమ్ముతారు. అవి కూడా హోల్సేల్ వచ్చేసినాయి. అట్లా అవి తెలుసుకోగలగాలి మీరు. కనీసం ఆ జ్ఞానం ఉంటే చాలు. ఇదివరకు స్వీట్ షాప్ పెట్టాలంటే జిలేబీకి ఎంత పిండి పోయాలి, ఎలా తయారు చేయాలి, బాదుషాకి ఎలా చేయాలి, మైసూర్ పాకానికి ఎలా చేయాలి, అన్నీ నేర్చుకోవాలి. స్వీట్ షాప్ పెట్టాలంటే మిక్చర్కి ఎలా చేయాలి, చెకోడీకి ఎలా తయారు చేయాలి. ఇవాళ ఏం లేదండి. చెకోడీ ఎవరు అమ్ముతారనే తెలిస్తే చాలు. చెకోడీ ఒక్కొక్కరు లారీ లారీలు తయారు చేసి అచ్చంగా చెకోడీలు అమ్ముతారు, అచ్చంగా మిక్చరే అమ్ముతున్నారు, బస్తాలు బస్తాలు పంచదార కంది బస్తాలు అమ్మినట్టుగా ఇవన్నీ వచ్చేసినాయి. అట్లా స్వీట్ షాప్ పెడితే ఏం లేదు, మనం ఏం తయారు చేయవసరం, కొనుక్కొచ్చి అమ్మటమే. ఇప్పుడు మాది హోమ్ మేకింగ్ పెట్టి కూడా ఎలా సక్సెస్ అయింది అనుకున్నారు? యాక్చువల్గా ఏ కంపెనీ వెయ్యి కంపెనీలు ఉంటాయి, పరుపుల కంపెనీలు, ఒక్కళ్ళు కూడా లాటెక్స్ తయారు చేయరు, ఎవడైనా లాటెక్స్ కొనుక్కోవాల్సిందే. అలాగే వంద కంపెనీలు కూడా మెమరీ ఫోమ్, వెయ్యి కంపెనీలో పది కంపెనీలు కూడా తయారు చేయరు మెమరీ ఫోమ్లు. సిక్స్టీ ఫైవ్ డెన్సిటీ ఒక్క కంపెనీ రెండు కంపెనీలు చేస్తాయి. మనం ఇప్పుడు వాళ్ళ దగ్గర ఎవరైతే లాటెక్స్ ఇస్తారో వాళ్ళ దగ్గర లాటెక్స్ తీసుకుంటున్నాం, ఎవరైతే మెమరీ ఫోమ్ ఇస్తారో వాళ్ళ దగ్గర మెమరీ ఫోమ్ తీసుకుంటున్నాం, ఎవరైతే రీబాండెడ్ ఇస్తారో వాళ్ళ దగ్గర రీబాండెడ్ కొంటున్నాం, ఎవరి దగ్గర పియూ ఫోమ్ ఇస్తారో వాళ్ళు పియూ ఫోమ్ కొంటున్నాం, ఎవరైతే ఇచ్చారు ఇస్తారో ఎవరి క్వాలిటీ బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క క్వాలిటీలో స్పెషలిస్టులు, ఒకళ్ళు సూపర్ స్పెషలిస్టు. అట్లాగే ఇంకా మాకు పెద్ద కంపెనీల వల్ల కూడా ప్రొటెక్టర్ అనేది చేయటం. పెద్ద కంపెనీలో ప్రొటెక్టర్ ఇవ్వాలంటే వాళ్ళు ఏదో బంగారం ఇచ్చినట్టుగా ఫీల్ అవుతారు. ప్రొటెక్టర్ ఒక కంపెనీ తయారు చేసిద్ది, టాపర్లు ఒక కంపెనీ తయారు చేసిద్ది, బెడ్షీట్లు మనం తెచ్చే బెడ్షీట్లు అమెరికా యూరోప్ పంపించే కంపెనీ, వాళ్ళకి కోటి రూపాయలు ఆర్డర్ ఇస్తే కూడా లోపలికి ఎంటర్ ఎంట్రన్స్ ఇవ్వరు. అంత పెద్ద కంపెనీ బెడ్షీట్లు ఇచ్చే కంపెనీ, ఎలాస్టిక్ అంత పెద్దది. ఆ జిప్ కవర్ ఇండియాలో కల్లా పెద్ద జిప్ కవర్ కంపెనీ. ఎవరికైనా సరే జిప్ కవర్ అంటే వీళ్ళ దగ్గర నుంచి వెళ్ళాల్సింది క్లాత్, అంత పెద్ద కంపెనీ. అందరి దగ్గర తీసుకొచ్చాం, సెట్టింగ్ చేసేసాం, అయిపోయింది పరుపు. కంఫర్టర్ అంతే. ఏ కంపెనీ కూడా అన్ని ఫోములు ఒక్కడిని కూడా ఎన్ని చేసిన కంపెనీ ఇండియాలో కాదు ప్రపంచంలో ఏదీ లేదు. ఎవరైనా గొప్పలు చెప్తారు మా తయారీ కంపెనీ అని. ఎవరి కంపెనీలు కాదండి, అందరు కొనుక్కొచ్చి అసెంబుల్ చేసేవటమే.
నేను చెప్తున్నాను, వాళ్ళు ఎవరు చెప్పరు. మొన్న ఒక పరుపుల కంపెనీ వీడియో చూశాను, నాదే రీబాండెడ్ తయారని చెప్పి చూపించాడు. పరుపు ఒక చాట ఉండిద్ది, అది ఒక చాట ఉండిద్ది, నాదే లాగా చూపిస్తున్నారు. అయినా నమ్మద్దు అసలు. కంపెనీలు ఫోములు తయారు చేసే కంపెనీలు రిటైల్ మార్కెట్లోకి వచ్చేవి టెన్ పర్సెంటేనండి. నైంటీ పర్సెంట్ కొనుక్కొచ్చి అమ్మాయి. ఆ టెన్ పర్సెంట్ కూడా అన్ని ఫోములు తయారు చేయరండి. ఒక కంపెనీ రీబాండెడ్ తయారు చేసిద్ది, వాళ్ళు పియూ ఫోములు హెచ్ఆర్ ఫోములు బయట కొనాల్సిందే, వాళ్ళు లాటెక్స్ బయట కొనాల్సిందే, వాళ్ళు బెడ్షీట్లు బయట కొనాల్సిందే, ప్రొటెక్టర్లు బయట కొనాల్సిందే, జిప్పు క్లాత్లు వాళ్ళు బయట కొనాల్సిందే. ఏది ఒక్కటి కూడా వాళ్ళ దగ్గర తయారీ ఉండవు. ఈ మొత్తం తయారు చేసే కంపెనీ ప్రపంచంలోనే లేదు, ఒక్క కంపెనీ కూడా లేదు. ఏ కంపెనీ అయినా పది మంది దగ్గర కొనాల్సిందే. నేను ఉన్నది ఉన్నట్టు చెబుతున్నా, అందరి దగ్గర ఎవరైతే హయ్యెస్టో వాళ్ళు. ఇప్పుడు ఇంకో విషయం ఏంటి తెలుసా అండి, సపోజ్ హెచ్ఆర్ ఫోమ్ తయారు చేసే కంపెనీ అనుకోండి, వాడు హెచ్ఆర్ఏ మంచిది అంటాడు. రీబాండెడ్ తయారు చేసేవాడు అనుకోండి, రీబాండెడే మంచిది అంటాడు. లాటెక్స్ తయారు చేసేవాడు లాటెక్సే మంచిదని వాడు ప్రమోషన్ చేసుకుంటాడు, వాడి పరుపులు అదే అమ్ముతాడు. నేను అట్లా కాదు అసలు. మన అసెంబ్లీ చేసినప్పుడు ఎవరికి ఏది మంచిది ఉన్నది మొత్తం చెబుతాం, ఎవరికి ఏది కావాలంటే అది ఇస్తాం. ఇప్పుడు పరుపుల కంపెనీలు ఏం చేస్తున్నాయి, హెచ్ఆర్ ప్లేస్లో తయారు లాటెక్స్ తయారు చేసుకుని వాళ్ళ పరుపును పోగొట్టుకో కదా, వాళ్ళ హెచ్ఆర్ business చెడగొట్టుకో కదా. ప్రతిదీ అంతే, వాళ్ళది ఏదైతే తయారు చేసుకుంటారో వాళ్ళు అమ్ముతారు. ఒకడు ఈపీ షీటు నాది గొప్ప అంటాడు, నాది ఈపీ షీటు పియ్యూ ఫోమ్ లాంటిదని చెప్తాడు, ఈపీ షీట్లు తయారు చేసేవాళ్ళు. ఈ పరుపుల కంపెనీలు అన్నీ కూడా ఈపీ షీట్ బయట కొనుక్కోవాల్సింది ఎవరైనా సరే. ఒక్కళ్ళకి కూడా ఒకటి రెండు కంపెనీలు ఈపీ షీట్ ఉందనుకోండి, వాడికి లాటెక్స్ కొనుక్కోవాలి, లాటెక్స్ ఉందనుకోండి హెచ్ఆర్ కొనుక్కోవాలి, హెచ్ఆర్ ఉందనుకోండి మెమరీ ఫోమ్ కొనుక్కోవాలి, ఏదో ఒకటి కొనుక్కోవాల్సిందే. ఏది వాళ్ళ సొంత తయారు లేదు. ప్రతిదీ అంతే అండి. ఈ రోజున హండ్రెడ్ పర్సెంట్ నాలెడ్జ్ అయితే వ్యాపారం చేయవసరం లేదండి. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాలెడ్జ్ ఉంటే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బయట జ్ఞానం ఉంటే వ్యాపారం చేసేయచ్చండి. ఈ బయట జ్ఞానం అనేది మనకి యూట్యూబ్ ద్వారా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సమాజంలో తిరుగుతాం, ఎంతోమంది మంచి వాళ్ళతో స్నేహం చేస్తూ ఉంటే అన్నీ తెలిసిపోతూ ఉంటాయి. ముందు మీలో తపన ఉండాలి, ఆటోమేటిక్గా business డెవలప్ అవుతుంది. అలాగే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ ప్రతి ఒక్కళ్ళు ఏదైనా డౌట్ అండ్ కామెంట్ బాక్స్లో పెట్టండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో తయారు చేస్తాను. ఇంకా మీ దగ్గర ఇలాంటి ఐడియాలు ఏదైనా నాకు తెలియజేయండి, నేను వీడియో చేస్తాను. అందరికీ నమస్కారం.
నిద్రపోతూ పరుపుకుంటే మేలుకొనుంటారు, మేలుకొని పరుపుకుంటే నిద్రపోతారు అంటూ మన ముందుకొచ్చిన V Furniture Mall ఇప్పుడు గుంటూరు ప్రజలకు నిద్ర వరంగా ఇవ్వడానికి వరం పరుపులతో మన గుంటూరుకు వచ్చేసింది. V Furniture Mall వారి డిస్ప్లే పాయింట్ ఇప్పుడు మన గుంటూరులో ప్రారంభించడం జరిగింది. మీరొచ్చి మీకు ఎలాంటి పరుపు సెట్ అవుతుందో, పరుపు ఏ విధంగా ఉంటుందో చూసి ఆ పరుపు తీసుకోవచ్చు. ఎక్కడో కాదండి, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి టెంపుల్ దగ్గర ఏటుకూరి రోడ్లో ప్రారంభించడం జరిగింది. మరిన్ని వివరాలకు phone nine triple zero eight three eight zero seven eight.
Bed అయితే చాలా బాగుందండి. యాక్సెసరీస్ అన్ని కూడా చాలా బాగున్నాయి.
ఓకే మేడం.
డెలివరీ కూడా చాలా ఫాస్ట్ గా, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి.
అవును,
త్రీ డేస్ లో డెలివరీ అయిపోయింది.
బాగుంది sir. Four rebonded two latex accessories కూడా చాలా బాగున్నాయి.
okay madam.
బాగుంది సార్ Product అయితే మేమైతే సాటిస్ఫైడ్.
పరుపు చాలా బాగుంది sir.
Okay madam.
Back serious sir, full cotton ఇచ్చినారు సార్.
Taxi bedsheet
మీరు ఒక డైలాగ్ చెప్తారు కదా సార్, అదే మేల్కొని ఉండి పరుపు కొంటే పడుకుంటారు, పడుకొని కొంటే నిద్రపోరని.
నిద్రపోతారు.
అది మైండ్ లో పెట్టి కొనాలి సార్ ఎవరైనా పరుపు కొంటే. నేను సజెస్ట్ చేస్తాను వరం లాటెక్స్.
అవును.
బెడ్ వచ్చాక చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను సార్. బెడ్ చాలా బాగుంది.
అవునమ్మా.
మీరు చెప్పినట్టు రూమ్ అంతా కూడా రబ్బర్ స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది. హ్యాపీ ఫీల్ అయ్యాము. పిల్లలు చాలా సాటిస్ఫై అయ్యారు. వాళ్ళు వర్క్ చేసుకొని వచ్చి బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ తో రిలీఫ్ కోసం కొనుక్కున్నాం సార్ మేము.
ఈ ఫర్నిచర్ బెడ్ చాలా బాగుందండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు.
హలో బ్యూటిఫుల్ పీపుల్, ఒక మంచి మ్యాట్రిసెస్ కొనాలనుకుంటున్నారా? సో నేనైతే యూట్యూబ్ లో సెర్చ్ చేస్తే ఫస్ట్ గుర్తొచ్చిన పేరు వి ఫర్నిచర్ మాల్. అది తెనాల్లో ఉందండి. ఆ వీడియోలో చూస్తే తెలిసింది ఒక మ్యాట్రిసెస్ కొంటే ఇన్ని యాక్సెసరీస్ వస్తున్నాయని. అసలు యాక్సెసరీస్ ఏంటో చూద్దామా? ఒక మ్యాట్రిసెస్ కొంటే ప్యూర్ గా మనకి ప్యూర్ నేచురల్ లెటెక్స్ పిల్లోస్ అన్నమాట. అలానే ఫోర్ పిల్లో కవర్స్ ఇస్తున్నారు. ఇంకా two pure cotton elastic bedsheets ఇస్తున్నారు. ఇంకా ఏసీ కంఫర్టర్, మళ్ళీ దానికి కూడా కవర్ కూడా ఇస్తున్నారు. సో అసలు ఇక్కడ మ్యాట్రిసెస్ తీసుకుంటే మనకి ఏ లేయర్స్ వస్తున్నాయో కూడా తెలుస్తుంది అనమాట. మనకి హార్డ్, సాఫ్ట్, మీడియం. అలానే మనకి దీనికి జిప్ కవర్ కూడా ఇస్తున్నారు. జిప్ కవర్ తో పాటు మనకి టాపర్ కూడా వస్తుంది. సో టాపర్ చూస్తున్నారు కదా, సో ఇలా వేసేయడం అనమాట. టాపర్ తో పాటు ఇంకా వాటర్ పడకుండా వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ ఇస్తున్నారు. ఇంకా బ్యాక్టీరియా వెళ్లకుండా సో ఎలాస్టిక్ బెడ్షీట్ అన్నమాట, ప్యూర్ కాటన్. ఇంకేం కావాలి చెప్పండి, మీకు గ్యారంటీ కావాలా? సో ఈ three in one latex mattresses తో పాటు మనకి టూ ఇంచ్ లెటెక్స్ మ్యాట్రసెస్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు.
ఏపీ అండ్ తెలంగాణ వాళ్ళకి ఫ్రీ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నారు.
ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. ఇంకా ప్రైస్ అంటారా, three thousand five hundred rupees నుంచి స్టార్టింగ్ ఉన్నాయి.